మంగళవారం రైతులందరికీ కూడా శుభవార్త. సో ప్రధానమంత్రి మోడీ గారు మంగళవారం ఉదయం 11 గంటలకు 17వ విడత pm kisan నిధులు విడుదల చేయబోతున్నారు. సో ఇప్పుడే తాజా సమాచారం వచ్చిన నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే pm kisan 17వ విడతకు సంబంధించి pm kisan 17వ విడతలో భాగంగా మంగళవారం నాడు రైతులతో మోడీ మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. వారణాసిలోని మోడీ గారు రైతులతో మీటింగ్ పెట్టి అక్కడే బటన్ నొక్కబోతున్నారు. బటన్ నొక్కి నేరుగా ఒక్కొక్కరి ఖాతాలకు 2000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారన్నమాట. pm kisan పథకానికి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ ఏదైతే పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత దీనికి సంబంధించి సైన్ అయితే చేయడం జరిగింది ప్రధానమంత్రి మోడీ గారు. దీనికి సంబంధించి విడుదల తేదీ మాత్రం 18న అయితే పోస్ట్పోన్ చేశారనమాట. అంటే 18వ తారీఖున రైతులతో మీటింగ్ పెట్టి ఆ తర్వాత డబ్బులు అయితే విడుదల చేద్దామని చెప్పేసి ఆగారనమాట. అయితే ఇప్పుడు మనకి మంగళవారం నాడు మీటింగ్ పూర్తయిన వెంటనే 11 గంటలకు ఈ డబ్బులు రైతుల ఖాతాలకు అయితే జమ అవుతాయని చెప్పేసి పిఎంఓ ఆఫీస్ నుంచి అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా ఇది మనకి ఫైనల్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. pm kisan పథకానికి సంబంధించి మంగళవారం ఉదయం 11 గంటలకు రైతుల ఖాతాలకు అయితే రాబోతున్నాయి. సో అలాగే సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.